Welcome to R R six News. Please subscribe, like, share and comment.
ఒక్కసారి ధన్యవాదాలు.
వడివేలు సార్ చెప్పినట్టుగా మనం కేవలం ఊరికి వెళ్తే ఐదు వందలు, నాలుగు రోజులు వెళ్తే వెయ్యి రూపాయలు, ఒక నెల వెళ్తే పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాము. అలా కాకుండా అసలు వెళ్తే వెనక్కి తిరిగి రాము అన్నప్పుడు మన కుటుంబం రోడ్డు మీద పడకుండా ఉండడం కోసం మనం ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నిజ నిర్ధారణ కమిటీ ఆంధ్ర రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. ఆ నిజ నిర్ధారణ కమిటీ ద్వారాగా రాబోయే రోజుల్లో ఇలాంటి మీటింగ్స్ ఎప్పుడన్నా కండక్ట్ చేస్తే దానికి సంబంధించిన స్టాల్స్ వచ్చినా, ఇంకోటి వచ్చినా, ఇంకోటి వచ్చినా దా ఆ అమౌంట్లో నుంచి ప్రతి ఒక్క మెకానిక్ పదివేల పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించాలని చెప్పేసి ఆ నిజ నిర్ధారణ కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
పవర్ సాయి గారు, శ్రీ చంద్రశేఖర్ గారు, ఈ రఘువర్ధన్ గారు, శ్రీ పూర్ణచంద్రరావు గారు.
అధికారులు రావడం వల్ల కొంచెం జాప్యం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ వచ్చేలా ఏర్పాటు చేయించడము, అలాగే హెల్త్కి సంబంధించి మా ఆంధ్ర రాష్ట్రంలో నవంబర్ తరఫున ప్రతి ఒక్కరికి ప్రతి టౌన్లో ప్రతి వారికి ముఖ్యంగా ఆర్థోపెడిక్, ఈఎన్టీ, జనరల్, గైనిక్ ప్రతి దాంట్లో అంటే మెకానిక్ అంటే తన కుటుంబానికి కానివ్వండి, యాక్సిడెంట్ ఫాల్స్ కానివ్వండి, ఇలాంటి జరిగినప్పుడు ఐదుగురు డాక్టర్లు మనకు ముఖ్యంగా కావాల్సి వస్తుంది. ఆ ఐదుగురు డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క టౌన్లో మేము హెల్త్ కార్డు రూపంగా ప్రతి మెకానిక్ ఇచ్చి ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఓపీ కట్టకుండా హాస్పిటల్లో చూపించే ఏర్పాటు చేస్తా ఉన్నాము. దాంట్లో మా సత్తెనపల్లి ప్రెసిడెంట్ గారు ముందు వరుసలో ఉన్నారు. దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు వరకు చుట్టుపక్కల ఉన్న పదిహేడు మండలాలు ఒక్క రూపాయి కూడా ఓపీ లేకుండా హాస్పిటల్లో చూపిస్తా ఉన్నాము. అలాగే ఇప్పుడు వినుకొండ కూడా అలాగే ముందుకు వచ్చింది. నెల్లూరు కూడా అతి త్వరలో మాట్లాడి అలాగే చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు, అలాగే అధికారులు ఉన్నారు, వారిని సత్కరించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ముగిస్తాను.
ఇప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్లు మన అసోసియేషన్ నుంచి ఇక్కడ చేపిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియపరిచాను. దానికి మీ ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్లు కూడా తెమ్మని చెప్పి నేను చెప్పాను. ఆ లింక్ అయిన ఫోన్ నెంబర్ అని తెమ్మని చెప్పి ఇప్పుడు వారు దాన్ని క్లుప్తంగా చెప్తారు. ఇక్కడ చేపిస్తున్నారు కాబట్టి దాని గురించి చెప్తారు.
ఏర్పాటు చేస్తున్నాము. ఏం లేదండి, మీ యొక్క ఫోన్ నెంబర్ ఆధార్కి లింక్ అయి ఉండాలి అంతే. జస్ట్ మీరు అది తీసుకుని అక్కడ నిలబడండి. ఏ రాష్ట్రం వాళ్ళైనా పర్వాలేదు, ఏ జిల్లా వాళ్ళైనా పర్వాలేదు, మీరందరూ అక్కడ నిలబడి స్పాట్లో మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఒక సింగిల్ ఎన్పి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు కార్డు వచ్చేస్తుందండి. ఇది మీరందరూ తప్పకుండా చేసుకోండి. ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
Thank you sir. Thank you. Sir, one doubt is there. This scheme made by central government or state government, sir? Okay. தமிழ்நாட்டிலிருந்து வந்திருக்க உங்க நம்ம எல்லோரும் சேர்ந்து.
ఇంకొక అతిథి శ్రీ జి రఘువందన్ రెడ్డి గారు.
వేదికను అలంకరించినటువంటి వివిధ రాష్ట్రాల యొక్క bike mechanics, two wheeler mechanics association అధ్యక్షుల వారికి, మా motor vehicle inspector C H Karthik Pavan గారికి. మనకేమవుతుందంటే న్యూ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ వచ్చే కొద్దీ ఏమవుతుందంటే మనకు ఆప్షన్స్ అనేవి అవైలబిలిటీ ఎక్కువైపోతుంది. ఆప్షన్స్ అవైలబిలిటీ ఎక్కువైనప్పుడు మనకి ప్రిసైజ్గా మనకేం కావాలనేది మనం చూస్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అటువంటి టెక్నాలజీని యూజ్ చేసుకోవాలంటే ముందు మనం మనకు అవేర్నెస్ ఉండాలి. మార్కెట్లో ఏ ప్రోడక్ట్ ఉంది, ఏ ప్రోడక్ట్ మనం వాడితే మంచిది, దాని వల్ల దాని నుంచి వచ్చే ఫీడ్బ్యాక్స్ కస్టమర్ నుంచి తీసుకోవడం, అవన్నీ కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యి తర్వాత మీరు ఫీల్డ్ లెవెల్లో మీరు చేసుకునే వర్క్ వల్ల మీ ఫ్యూచర్ మెకానిక్గా మీ ఫ్యూచర్ ఏది బాగుందనేది కస్టమర్కి మీరు మంచి అడ్వైస్ ఇవ్వగలరు అనేది నా ఉద్దేశం. అండ్ చాలా రోజుల నుంచి మీ మెకానిక్స్ అసోసియేషన్ వాళ్ళతో నాకు పరిచయం ఉంది.
నగరంలోని మరియు నెల్లూరు జిల్లా మరియు రా- ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన మెకానిక్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భయం అనిపించవచ్చు, కానీ అది ఏదైనా ప్రమాదానికి దారి చేసినప్పుడు మిమ్మల్ని ఎవరూ సేవ్ చేయలేరు. Do follow and at the same time safety is first. Please follow the safety guidelines. Thank you very much for giving this opportunity. Thank you one and all.
ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ సిహెచ్ కార్తిక్ పవన్ గారు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నెల్లూరు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కార్తీక్ పవన్.
ఇప్పించమని చెప్పి మనవి చేసుకుంటూ మీ అందరికీ తెలియపరచడం నా గౌరవంగా కోరుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మా బైక్ ఇన్స్పెక్టర్ గారిని, అదే లైట్ ఇద్దరిని, అదే కదా మరో బాలమల్లి సార్ని, డిటిసి గారిని, అందరినీ వారి పేరు పేరున మనవి చేసుకుంటూ సగౌరవం కోరుకుంటున్నాను సార్. దయచేసి మా మెకానిక్ సోదరులందరికీ లైసెన్స్ ఇప్పించమని కోరుకుంటున్నాను సార్. మీ అందరూ ఒకసారి అక్కడ నిలబడితే మా తరపున మెమోంటోలు తీసుకుంటామని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీ వలీ గారు, శ్రీ గోపాల్ గారు వారిని కూడా వేదికపై సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
ఇప్పుడు అధికారులకి గారి వారికి జ్ఞాపిక బహుకరణ two wheelers association Vikrama Simhapuri two wheelers mechanic welfare ఎందుకంటే.